హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ గుమ్మడికాయ హల్వా అండి. గుమ్మడికాయలో vitamin A, C vitamin, E vitamin, fibre content కూడా ఎక్కువగా ఉంటుంది. గుమ్మడికాయ హల్వా ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను ఒక గుమ్మడికాయ తీసేసుకున్నాను. దీనిని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇది పైన ఆ తొక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, జాగ్రత్తగా కట్ చేసేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వాటిలో ఉండే సీడ్స్ అన్నీ తీసేసేయండి. సీడ్స్ ఏం పడేద్దండి. గుమ్మడి గింజల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. వాటిని బాగా ఎండపెట్టేసి దోరగా ఫ్రై చేసుకున్నారంటే తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉండే ఆ గింజల పార్ట్ ఉంటుంది కదండి, అదంతా తీసేసేయండి. తర్వాత పైన ఉండే తొక్క అంతా తీయండి. ఇది కొంచెం గట్టిగా ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా తీయండి. పీలర్తో అయితే తీసేదానికి అవ్వదు, ఇలా చాకుతోనే తీసేసుకోండి. ఇలా ఇదే విధంగా అన్ని ముక్కలు పైన తొక్క లోపల ఉండే గింజల పార్ట్ అంతా తీసేసుకొని ఇలా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసేసుకొని వీటిని బాగా తురిమేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా హల్వా చేసుకోవచ్చు. దానికంటే కూడా ఇలా తురుముకొని హల్వా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా అంతా తురిమేసుకున్న తర్వాత నాకు ఒక పెద్ద గిన్నెకు ఈ తురుము వచ్చిందండి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, మీకు అట్లా లేకపోతే కొద్దిగా అయినా చేసుకోవచ్చు. ఒక గిన్నె తురుము వచ్చింది కాబట్టి పావు గిన్నె బెల్లం అండి. అది కొలత కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఒక గిన్నెకు హాఫ్ గిన్నె అయినా బెల్లం వేసుకోవచ్చండి. అది మీ ఇష్టం అండి. స్వీట్ తినేదాన్ని బట్టి మీరు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. బెల్లంను ఇలా స్టవ్ మీద పెట్టేసి బెల్లం కరగనివ్వండి. పాకం ఏం రానవసరం లేదండి, ఎందుకంటే దాంట్లో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఫిల్టర్ చేసుకోవచ్చు, అందుకోసము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ బాదాము, జీడిపప్పులు, కిస్మిస్లు వేస్తున్నానండి. ఇలా దోరగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ ప్యాన్ను దించేసి పక్కన పెట్టేసుకుందామండి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి నేను పెద్ద ప్యాన్ పెట్టేసుకుంటున్నానండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. తర్వాత మనం ముందే తురుము పెట్టుకున్న గుమ్మడికాయ తురుము కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. గుమ్మడికాయ తురుము వేసిన తర్వాత ఇలానే వదిలిపెట్టేసేద్దండి. కలుపుకుంటూ ఉండండి. కలుపుకుంటూ మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. అప్పుడు త్వరగా గుమ్మడికాయ తురుము ఉడికిపోతుందండి. మూత పెట్టిన తర్వాత అలానే విడిచిపెట్టకుండా మధ్యలో కలుపుతూ ఉండండి.
ఈ హల్వా వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిల్వ పెట్టుకోవచ్చండి. టూ డేస్ అయితే బయట నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్లేదు. చూడండి, గుమ్మడికాయ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందే కరిగించుకున్న బెల్లం పాకం కూడా ఇందులో వేసేసుకుందాము. ఇలా ఫిల్టర్ చేస్తారంటే నలకలు ఏమైనా ఉంటే వచ్చేస్తాయండి. ఈ పాకం యాడ్ చేసిన తర్వాత కొంచెం పలుచబడుతుంది. అది గట్టిగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేయండి. స్వీట్లో దేనికైనా సాల్ట్ వేస్తే బాగుంటుందండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే హల్వా అనేది దగ్గరకు వచ్చేస్తుందండి. ఇక్కడ నేను ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెము ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుందామండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాచీ పౌడర్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అయినా తినచ్చండి, అలా లేకపోయినా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసినా బాగుంటుందండి. ఎన్నో పోషక విలువలున్న ఈ హల్వాను రోజు కొద్ది కొద్దిగా తిన్నామంటే హెల్త్కు చాలా మంచిదండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.